మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి. మహబూబాబాద్ జిల్లాలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్రంలో ప్రజా కార్మిక వ్యతిరేక బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని కార్మిక సంఘాల నేతలు బి అజయ్ సారథిరెడ్డి, విజయ్ సారథిరెడ్డి, సాదుల శ్రీనివాస్, ఆకుల రాజు, మధు, లింగానాయక్, రవి, దేవేందర్ రాజ్ కుమార్ పిలుపునిచ్చారు. దేశవ్యాప్త సమ్మె బంద్లో భాగంగా కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వీడియో మొత్తం నాకు పంపి. వీడియో మొత్తం నాకు పంపి. అది ప్రెస్కి పంపిస్తా. మర్చిపోకూడదు, మర్చిపోతావా?
సంఘాలు మరోపక్క దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా ఏకతాటి మీదకి వచ్చినాయి. అందరూ ఇస్తున్న నినాదం ఒకే ఒక నినాదం, మోడీ కా హటావో దేశ్ కో బచావో. మోడీని వెళ్ళగొట్టండి, దేశాన్ని రక్షించండి, ప్రభుత్వ రంగాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి. అంటే ఇవాళ
కిసాన్ మోర్చా నుండి వామపక్ష అఖిలపక్ష పార్టీల వైపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు జరుగుతున్న ఈ ర్యాలీలో చాలా మంది వివిధ కార్మిక ఉద్యోగ సంఘాల నుంచి పాల్గొన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీలో అంగన్వాడీ రంగం నుంచి, ఆశా రంగం నుంచి, అదేవిధంగా ఏఎన్ఎం రంగం నుంచి, హమాలీ రంగం నుంచి, అదేవిధంగా సివిల్ సప్లై, రైస్ మిల్ హమాలీ, దాల్ మిల్ హమాలీ, మున్సిపల్ వర్కర్స్, ఆటో రంగం, సిటీ హమాలీ, భవన నిర్మాణ కార్మికులు, పెయింటర్ వర్కర్స్ యూనియన్ నుంచి, గుమస్తాల సంఘం నుంచి, రిక్షా సంఘం నుంచి, అదేవిధంగా గప్చుప్ సంఘం, వీధి వ్యాపారుల సంఘం, అలాగే కోల్డ్ స్టోరేజ్ వర్కర్స్, మార్కెట్ కూరగాయల వర్కర్స్, మార్బుల్ టైల్స్, ఎలక్ట్రీషియన్స్, IKP విఓఏలు, అలాగే చికెన్ సెంటర్స్ వైపు నుంచి, అలాగే మన ఇతర ఎల్ఐసి నుంచి, మధ్యాహ్న భోజన కార్మికుల నుంచి, ఇతర సంఘటిత రంగాల నుంచి కూడా, రైల్వే రంగం నుంచి, హోటల్ కార్మికులు, ఈ రకంగా మొత్తం సంపన్న వర్గాలకు సంబంధించిన.
అందుకే ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం చాలా మంది చాలా విషయాలు ఇక్కడనే కాదు, ఈడ కూర్చొని ఎవరికి చెప్తున్నాం, మీరందరి కింద చెప్తారు. ఈడ ఉన్నటువంటి అంగన్వాడీలు, ఆశాలు, ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, లేకుంటే ఐకేపీలు, రకరకాల కార్మిక వర్గం, రైతాంగం, కూలీలు, మీరందరూ అనేక జనరల్ బాడీల్లో వచ్చినటువంటి అంశాలు ఇవి. కానీ ఇవాళ మనమే కాదు, ఈ దేశవ్యాప్తంగా యావత్ శ్రామిక ప్రజానీకం ఇవాళ ఈ సమ్మెకు పిలిపించింది, ఈ బంద్కు పిలిపించింది. ఎందుకని దేశాన్ని స్తంభింపజేస్తా ఉన్నారు? ఇవాళ భారత పార్లమెంట్ అనేది మనందరి హక్కులను నెరవేర్చేటువంటి వేదిక. దానికి ఇచ్చిన అధికారం మన ఆకల, మన దప్పిక, మన సమస్యల ఆ పరిష్కారం. కానీ ఈరోజు గత 10 ఏళ్ల కాంచి అధికారంలో ఉన్న బీజేపీ ఇవాళనే మనం సమ్మె చేయలే, చాలాసార్లు సమ్మె చేశాం. కానీ ఈరోజు జరుగుతున్న సమ్మెకు ఓ ప్రత్యేకత ఉంది. రైతులు, కార్మికులు కలిసి ఒకే వేదిక మీద ఒకేసారి పిలిపించారు. ఎందుకు పిలిపించారు? ఇప్పటిదాకా చెప్పారు, మొత్తం వ్యవసాయ భూములను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే పని, వ్యవసాయ మార్కెట్లను, ధాన్యం కొనుగోలును, ఎరువులు, పురుగు మందులను అన్నిటిని కూడా ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పుకొని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే పని మోడీ 2020లో మొదలుపెట్టిండు. మొత్తం కార్మిక వర్గాన్ని అవుట్ సోర్సింగ్ పేరు మీద, లేకుంటే కాంట్రాక్ట్.
ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ మన సమస్యల మీద హామీలు ఇచ్చి సభలు పెట్టి భరోసా ఇవ్వాల్సినటువంటి ప్రధానమంత్రి కానీ అమిత్ షా గారు ఇప్పుడు చేస్తున్నది ఏమిటంటే, మీ ఊరికి రాముల అక్షింతలు వచ్చినాయి, పూజించండి అని చెప్తా ఉన్నాడు. మనకేమీ అభ్యంతరం లేదు. ఈ దేశంలో ఉండబడినటువంటి హిందువులు ఎప్పటి నుండో రాముని యొక్క శ్రీరామనవమి చేసుకుంటా ఉన్నారు. కష్టం వస్తే మొక్కుకుంటున్నారు, వదిలిపెడతా ఉన్నారు. కానీ అన్ని కష్టాలకు పరిష్కారం అయోధ్యలో రామ మందిరం మాత్రమే అనే పద్ధతుల్లో ఇవాళ నరేంద్ర మోడీ వ్యవహరిస్తా ఉన్నాడు. నిజంగానే అయోధ్యలో రామ మందిరం కట్టిన తర్వాత మన బతుకులు ఏమైనా బాగుపడ్డాయా మీరు చెప్పాలి. లేదు మన సమస్యల పరిష్కారం అయోధ్య రామ మందిరం తీరుస్తుందా అని నేను అడుగుతా ఉన్నా. ఆ రామ మందిరం మన విశ్వాసంతో, మన నమ్మకంతో మనం మొక్కుకునేటువంటి దేవుళ్ళు వాళ్ళు. కానీ దేవుడు కంటే ఎక్కువగా ప్రజలను రక్షిస్తాడని ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి నరేంద్ర మోడీని గద్దెనెక్కించింది దేశం మొత్తం కూడా. యావత్తు దేశం మొత్తం కూడా పార్లమెంట్ సభ్యుల్ని తనకు అండగా ఇచ్చి నిలబెడితే, ప్రధానమంత్రిని చేస్తే ఇవాళ ఈ సమస్యలను పక్కన పెట్టి, మన జీవితాల్లో వెలుగు నింపేటువంటి విషయాలను పక్కన పెట్టి, ఈ దేశంలో మనం ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి అమరులైనటువంటి వాళ్ళందరూ సాధించుకున్నట్టు భారతదేశంలో నాటి నుండి నేటి వరకు మన ప్రజలు కట్టినటువంటి పన్నులు, మన కార్మిక వర్గం చేసిన శ్రమతో ఏర్పడినటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇవాళ మొత్తం కూడా నిర్వీర్యం చేస్తూ అమ్ముకుంటున్నటువంటి దశ ఇది. ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకొని లేదా ఈ దేశ ప్రజలకు ఏమైనా పెడుతున్నాడని ఆలోచన చేస్తే ఈ బ్యాంకుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ చేసిన అప్పులన్నీ కూడా మాఫీ చేశాడు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు మూసివేయబడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఉపాధి అవకాశాలు పోతాయి, ఉద్యోగాలు పోతాయి. ఇవాళ మన రాజ్యాంగం ద్వారా పరిపాలించాల్సిన ప్రభుత్వాన్ని రాజ్యాంగమే లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగం లేకుండా చేయడం అంటే మన 70 ఏళ్ళుగా సాధించుకున్న కార్మిక హక్కులు, కార్మిక చట్టాల్ని, స్వేచ్ఛని, జీవించేటువంటి హక్కుని అన్నింటినీ హరించి వేయడం కోసం రాజ్యాంగాన్ని మారుస్తా ఉన్నారు. అందుకనే మిత్రులారా, 10 ఏళ్ళు పోరాటం చేశాం, సార్వత్రిక సమ్మెలు చేశాం, ఈ ప్రభుత్వాలు మారలేదు, ప్రభుత్వ బుద్ధి మారలేదు. కాబట్టి మనం చేయాల్సింది ఇప్పుడు ఈ దేశంలో ఉండబడినటువంటి కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు ఈ ప్రభుత్వం మారితే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి నువ్వు మరి సమస్యలు పరిష్కారం చేస్తావా లేదంటే గద్దె దిగుతావా అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్ళాలి. ఈ ఒక్కరోజు సమ్మెతో ఈ పరిష్కారం కాదు కావచ్చు, కానీ మనం ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారాన్ని నిజంగా మన బతుకుల్ని మనందరినీ కలిపింది. ఇక్కడ మనకున్నటువంటి కష్ట సుఖాల్ని పరిష్కరించలేకపోవడం వల్ల మనందరం ఇక్కడ కలుస్తున్నాం. మనమే ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వాన్ని మార్చుకునేటువంటి ఆలోచన మనం చేయాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో అనేక హామీలు ఇచ్చి అమలు చేయలేదు. మనం ఆందోళన బాట పట్టాం. ఇలా సెకండ్ ఏఎన్ఎంలకు సంబంధించి కూడా త్రిసభ్య కమిటీ వేసారు, పరిష్కారం కాలేదు. కొత్త
వాగ్దానాలు ఏవి కూడా అమలు చేయకపోగా ప్రజా వ్యతిరేక పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు. ప్రధానంగా మోడీ ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజానీకానికి సంబంధించినటువంటి విధానాలను కాకుండా కార్పొరేట్ శక్తులు కేవలం నలుగురికి మాత్రమే సంబంధించినటువంటి ఆదాయం అపరిమితంగా పెరిగే విధంగా, కార్పొరేట్లకు ఊడిగం చేసే విధంగా ఒకవైపున అదొక ఎజెండాగా, మరొక వైపున ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా వివిధ కులాలు, మతాలు, సంస్కృతులతోటి మేళవింపులతోటి ఉన్నటువంటి ఒక గొప్ప సంస్కృతి కలిగిన భారతదేశాన్ని విభజన చేసే విధంగా ఒక మతానికి మాత్రమే పరిమితం చేసేటువంటి రాజకీయాలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఇప్పటికే 2 సార్లు ఎన్నికైన తర్వాత వారు చేసినటువంటి విధానాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఆలోచిస్తూ ఉంటే ప్రధానంగా కార్మిక వర్గం మీద, ఎందుకంటే కార్పొరేట్లకు దోచుకోవటానికి దాచుకోవటానికి మరి వీలుగా ఉండేటువంటి చట్టాలను ఇవాళ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనము ఈ దేశానికి స్వాతంత్రం రాకముందుకే కార్మిక సంఘాలు పుట్టి ఈ దేశ స్వాతంత్రం కోసం, అదేవిధంగా కార్మిక హక్కుల కోసం సాధించుకున్నటువంటి అనేక చట్టాలను ఇవాళ నిర్వీర్యం చేసే విధంగా మనకున్నటువంటి 44 చట్టాలను అవన్నీ కూడా బ్రిటిష్ పాలకుల యొక్క కాలంలో, తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కాలానుగుణంగా మన కార్మిక సంఘాలు పోరాటం చేసిన ఫలితంగా వచ్చినటువంటి అవన్నీ కూడా కనీస వేతన చట్టం కానీ, లేకపోతే ఉద్యోగ భద్రతకు సంబంధించింది కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇంకా ఇతర అనేక రకాల చట్టాలన్నింటినీ కూడా సమ్మె చేసేటువంటి హక్కు ఇలాంటివన్నీ కూడా మనం సాధించుకున్నాం. కానీ ఇవాళ సమ్మె చేయడానికి కానీ, సంఘం పెట్టుకోవటానికి కానీ అనేక రకాల ఆంక్షలు పెడుతూ వాటన్నిటిని కూడా చట్టం అంటే ఒక ప్రతి ఒక్కరు బాధ్యత వహించాల్సిన దాన్ని వాటిని కోడులుగా, అంటే ఒక నామ కోరలు తీసినటువంటి పాము లాంటి కోళ్లుగా ఇవాళ ఈ యొక్క పార్లమెంట్ లో ప్రవేశపెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. దానివల్ల ఇవాళ ఈ దేశంలో పడ్డ సంపదకు సృష్టికి కారణమైనటువంటి కార్మిక వర్గం ఆరుగాల వివిధ రంగాల్లో, అది మరి శ్రామిక వర్గంగా కానీ, మేధావి వర్గంగా కానీ, లేదా వృత్తిరీత్యా శ్రమ చేసేటువంటి మనమందరం కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఇవాళ అలాంటి కార్మిక వర్గానికి అండగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను ఒకవైపున, అదేవిధంగా శ్రమశక్తి ద్వారా ఈ దేశానికి రైతుకు అన్నం పెట్టే రైతన్నలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి విధానాలన్నింటిని కూడా ఇవాళ మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఢిల్లీలో రణరంగం నడుస్తా ఉంది. రైతులు నెలల కొద్దీ అక్కడే రోడ్ల మీద తమ యొక్క భోజనాలు చేస్తూ, నిద్ర ఆహారాలు మాని ప్రాణత్యాగాలు చేస్తూ ఈ దేశం యొక్క వ్యవసాయాన్ని, మన భారతదేశ జీవన విధానంలో ప్రధానమైనటువంటి వ్యవసాయాన్ని కాపాడుకోవటానికి కోసం ఇవాళ ఆర్నిశలు కృషి చేస్తా ఉంటే అక్కడ చట్టాలను ఇవాళ కాలరాసే పరిస్థితి వస్తా ఉంది. ఇవాళ ఎంఎస్పీ కనీస మద్దతు ధర గురించి కానీ, ఇతర చట్టాల గురించి కానీ అక్కడ రైతాంగం కొట్లాడుతాం. అంటే ఈ దేశంలో ప్రధానమైనటువంటి కార్మిక వర్గం ఒకవైపున, అదేవిధంగా మరొక వైపున రైతు కర్షక వర్గం ఒకవైపున, మరొక వైపున ప్రజలు. ఇలా ప్రజలుగా అన్ని రకాలుగా మనం కలిసిమెలిసి ఉన్నటువంటి మన మధ్యలో విభజన చేసేటువంటి నీది మతం, నా ఈ మతం, మీ ఉత్తర భారతీయుడు, దక్షిణ భారతీయుడు, లేకపోతే పలానా మతము, పలానా భాష, ఈ పేరు మీద విభజించేటువంటి ఒక రాజకీయం మనం జరుగుతా ఉన్నది. మరొక వైపున అన్ని రకాల ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఇవాళ అమ్మకానికి పెట్టేను. అన్ని దాదాపు ఈ దేశంలో నేను భారత మాతను కొలిచేటువంటి గొప్ప పుత్రుడిని, జాతీయత మరని చెప్పేటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటాయి, రిజర్వేషన్లు ఉంటాయి, దేశ ప్రజల యొక్క సంపదగా, సొత్తుగా ఉంటది. దాన్నన్నింటినీ కూడా ఇవాళ అమ్మేటువంటి ప్రయత్నం. అందులో భాగంగానే రైల్వేలు, టెలికాం, విమానయానం, ఆఖరికి అంతరిక్ష పరిశోధనలు మొదలు పెడితే రక్షణ కూడా, ఈ దేశానికి రక్షణించాల్సిన రక్షణ శాఖలో అన్ని రకాల విభాగాలను కూడా ఇవాళ మరి కార్పొరేట్ శక్తులకు.